ఈ వీడియో 8వ పార్ట్ అనమాట. సో అలాగా 1 2 3 4 6 7 8 అని చెప్పి అలాగ అన్ని పార్ట్స్ నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీరు ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తే కంప్లీట్గా సీక్వెన్స్ అర్థమవుతుంది అనమాట. ఫుల్ డీటెయిల్స్ పెట్టాను. ఒకవేళ మీరు ఎప్పుడైనా సోలో ట్రెక్ చేయాలన్నా కూడా యూజ్ అవుతాయి. సో ఇది ఈ 8వ పార్ట్ చూసే ముందర ఇంకా మిగతా 7, 8, 6 కూడా చూడమని రిక్వెస్ట్. యా, డేట్ వచ్చేసి 23 మార్చి 2024 అనమాట. ఇంటి నుంచి వచ్చి ఆల్మోస్ట్ 11 రోజులు అవుతుంది. కంటిన్యూస్గా 12వ తేదీ నుంచి కంటిన్యూస్గా 12 మార్చి నుంచి అలా ట్రావెల్ చేస్తూనే ఉన్నాను. రోజు ఒక చోట పడుకుంటున్నాను. అలాంటి డెస్టినేషన్స్ రీచ్ అయిపోయి. సో ఇంకా ఈరోజు రెస్ట్ ఇద్దాం అనుకుంటున్నాను బాడీకి, అందుకే కంప్లీట్గా ఆ రోజంతా రెస్ట్ ఇచ్చేసాను అనమాట. సో ఇది క్లైమేట్ ఇలా ఉంది. ఇక్కడ సడన్గా స్నోఫాల్ అవుతుంది, తర్వాత సడన్గా ఎండ వస్తుంది, అలా ఉంది. హోటల్ చాలా బాగుంది. రాత్రి 2 బ్లాంకెట్లు కప్పుకొని పడుకున్నాను, ఫుల్ బాగా నిద్ర పట్టింది. ఈ దింగ్బూచి హోటల్లో స్టేయింగ్కి, phone charging, power bank charging, తర్వాత ఫుడ్, వీటన్నిటి కలిపి 3500 రూపాయలు, నేపాల్ కరెన్సీలో 3500 రూపాయలు తీసుకున్నాడు. మొత్తం ఇది యాక్చువల్గా కోకోనట్ ఆయిల్ ఎలా గడ్డగట్టకపోయించుడు. మామూలుగా మన ఊర్లో చలికాలంలోనే గడ్డగట్టకపోతుంది, ఇక్కడ అయితే కంప్లీట్గా రాయిలాగా అయిపోయింది. కాకుంటే ఈ కోకోనట్ ఆయిల్ వాడకూడదు, సపరేట్గా మాయిశ్చరైజర్స్ ఉంటాయన్నమాట కొన్ని. ఆ మాయిశ్చరైజర్స్ బాగుంటాయి. కోకోనట్ ఆయిల్ అంత సజెస్ట్ కాదు. ఈ అల్లం టీ వలన మనకు mountain sickness, headache, vomiting sensation అలాంటివి ఉంటే తగ్గిపోతాయంట. సో ఫ్రీక్వెంట్గా జింజర్ టీ తాగుతుంటారు. నేను ఫస్ట్ టైం 11 రోజుల తర్వాత ఇక్కడే జింజర్ టీ తాగాను. ఇక్కడ టీ దొరకదు. అంటే టీ అంటే మామూలుగా పాలు కలిపి టీ పొడి కలిపి ఇలా ఉంటుంది కదా, అలా ఉండదు. కంప్లీట్గా బ్లాక్ టీ అనమాట. ఇక్కడ పాలు సప్లై ఉండదు అనమాట. అందు గురించి మరుసటి రోజు కూడా నేను లేచి ఇంకా వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాను. ఆయన వచ్చేసి మీరు జిరి నుంచి కంటిన్యూస్గా ట్రెక్కింగ్ చేసుకుంటూ వస్తున్నారు కదా, మరి ఈవెన్ లూక్లా వరకు ఫ్లైట్లో వచ్చేసి అక్కడ నుంచి ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి ఒక డే కానీ 2 రోజులు కానీ రెస్ట్ ఇస్తారు బాడీకి. సో మీరు వెళ్ళొద్దండి అన్నారు. లేదు, నేను ఎనర్జీగానే ఉన్నాను, కాదు కుడితే వెళ్ళిపోతాను అన్నాను. సో ఇక్కడ ఎవరెస్ట్ ట్రెక్కింగ్కి వచ్చిన తర్వాత కొన్ని రూల్స్ ఉంటాయి, కొంచెం సేఫ్టీ మెజర్మెంట్స్, అవన్నీ ఫాలో కావాలన్నమాట. అవి ఫాలో కాకుంటే ఓపెన్గా చెప్పేస్తారనమాట, చచ్చిపోతావనే చెప్తారు. ఇలా వెళ్తే చచ్చిపోతావు, అలా వెళ్తే చచ్చిపోతావు, ఇలాగ వాటర్ తీసుకోకుంటే చచ్చిపోతావు, ఇలానే అన్నమాట. మొహమాటం ఉండదు.
నేను ఇంకా ట్రెక్కింగ్ స్టార్ట్ చేసి వెళ్తున్నాను. రోడ్డు చాలా ఫ్లాట్ ఉంది కదా, హాయిగా ఉంది అనిపించింది. ట్రెక్కింగ్ కొండలు ఎక్కనక్కర్లేదు అనుకుంటా అలాగా ఇంకా పరిగెట్టొచ్చు అనుకుంటే వెళ్ళిపోయాను. ఆయన ఎందుకు చస్తావు అన్నాడు అనేది నాకు ఒక 10 నిమిషాలు వాకింగ్ చేసేసరికి అర్థమైపోయింది. ఎందుకంటే అది నేను ఆల్మోస్ట్ 4000, నేను ఆల్మోస్ట్ 4100 మీటర్ల హైట్ రీచ్ అయ్యాను. ఒక 10 మీటర్లు వెళ్తుంటేనే నాకు బాడీ అంతా టైర్డ్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఫుల్ ఆయాసం వస్తుంది, చెస్ట్ అంతా వెయిట్ ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. అంటే స్పీడ్గా నడవలేకపోతున్నాను. ఒక 10 మీటర్లు నడిచిన తర్వాత ఒక 5 సెకండ్లు 10 సెకండ్లు ఆగి మళ్ళీ నడిచేటట్టుగా బాడీ అలవాటు అయిపోతుంది అలాగా. సో బాడీ అయితే స్పీడ్గా నడవడానికి కానీ యాక్టివ్గా కొండలు ఎక్కడానికి కానీ అలౌ చేయట్లేదు అనమాట. అంటే ఇంకా సఫోకేషన్ స్టార్ట్ అయిపోయింది, ఊపిరి తీసుకోవడానికి చాలా కొంచెం కష్టంగా ఉంటుంది. సో స్లోగానే వెళ్ళడం స్టార్ట్ చేశాను. అలాగా స్లోగా వెళ్తే ఒక ఇద్దరు ముగ్గురు కనపడ్డారు అక్కడ. అలాగా స్లోగా వెళ్ళిపోతే అక్కడ ఒక ముగ్గురు కనపడ్డారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి చెప్పాను, ఇలా ఒక అతను పడిపోయాడు, హెల్ప్ చేయండి అని. అది ఇంకా ఆ హోటల్ అతను అప్పుడు అన్న గుర్తొచ్చింది నాకు, ఇలా కొన్ని రూల్స్ ఫాలో అవ్వకుంటే అయినా చస్తావన్నాడు కదా, సో కంపల్సరీగా నేను ఫాలో అవ్వాలనుకుని ఆయన చూసిన తర్వాత నాకు భయం వేసింది. ఇంకా చాలా స్లోగా వెళ్ళడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బాడీని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశాను. ఏదో నాకు మెంటల్గా పవర్ఫుల్, సో ఏదో మెంటల్గా కొంచెం స్ట్రాంగ్ మైండెడ్తో ఉండేసి వెళ్ళిపోదాంలే అన్నట్టుగా ఉండేవాడిని. కొంచెం బాడీని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేసి బాడీ ఒకవేళ ఇబ్బంది అయిపోతే అక్కడే ఒక అరగంటనో గంటనో రెస్ట్ తీసుకొని మెల్లింగ్ వెళ్ళడం స్టార్ట్ చేశాను. రోడ్ అయితే చాలా ఫ్లాట్గా ఉన్నాయి. రోడ్డు అదే రూట్ అయితే చాలా ఫ్లాట్గా ఉంది. ఇంత ముందుకులాగా ఎక్కుకుంటూ వెళ్ళిపోవడము, కొండలు ఎక్కడం అలాంటిది ఏం లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత ఒకతను ఏదో ఒక పడుకున్నాడేమో అనుకున్నాను. దగ్గరికి వెళ్తే ఆయన ఆల్మోస్ట్ ఇంకా అంటే సరిగా బ్రీత్ తీసుకోవట్లేదు, కళ్ళు తెరవలేకపోతున్నాడు, ఫుల్ టైర్డ్ అయిపోయాడంట, పడిపోయాడు అక్కడే. సో చుట్టుపక్కల ఎవరు లేరు, ఆయన ఈవెన్ హెల్ప్ చేయడానికి కూడా మాట్లాడలేకపోతున్నాడు అనమాట. నేను అలా ఒక స్పీడ్గా వెళ్తే మళ్ళీ చచ్చిపోతానేమో అనుకొని నేను అలాగా స్లోగా వెళ్తే ఒక ఇద్దరు ముగ్గురు కనపడ్డారు అక్కడ. అలాగా స్లోగా వెళ్ళిపోతే అక్కడ ఒక ముగ్గురు కనపడ్డారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి చెప్పాను, ఇలా ఒక అతను పడిపోయాడు, హెల్ప్ చేయండి అని. అది ఇంకా ఆ హోటల్ అతను అప్పుడు అన్న గుర్తొచ్చింది నాకు, ఇలా కొన్ని రూల్స్ ఫాలో అవ్వకుంటే అయినా చస్తావన్నాడు కదా, సో కంపల్సరీగా నేను ఫాలో అవ్వాలనుకొని.
చెప్పేసి ఒక ప్లేస్ రీచ్ అయ్యాను. యాక్చువల్గా నేను దింగ్బూచి స్టార్ట్ అయ్యాను కదా, దింగ్బూచి నుంచి ఇక్కడ వరకు వచ్చేసరికి సాయంత్రం అవుతుందంట చాలామందికి, అంత స్లోగా రావాలంట. సో నేను మధ్యాహ్నం 2 గంటలకు వచ్చాను. అక్కడ ఫుల్గా ఫ్రైడ్ రైస్ తిన్నాను. అదే టైర్డ్గా ఉంది మొత్తానికి. అది ఒకటి హెలికాప్టర్ హడావుడికి వచ్చేసి టేకాఫ్ అయిపోయింది అక్కడ నుంచి. ఏంటా అనుకున్నా, తర్వాత చెప్పారు ఒక ఆవిడకి ఎమర్జెన్సీ అనమాట, బ్రీత్ ఆడట్లేదు అని చెప్పారు. ఒక ఆవిడకి ఎమర్జెన్సీ, ఊపిరి ఆడట్లేదంటే దానికి ట్రీట్మెంట్ కోసం లూక్లాకి తీసుకెళ్ళిపోతున్నారనమాట. సో అక్కడ మొత్తం అంతా ఎమర్జెన్సీ వాతావరణము, లేదంటే ఎవరైనా కింద పడిపోవడము, కొంతమంది ఇంకా నేను పైకి వెళ్ళిపోతాను అని గివప్ చేయడము, ఇలాంటివే జరుగుతున్నాయి అన్నమాట. అవి చూసి చాలా డిమోటివేషన్ అనిపించింది, చాలా కేర్ఫుల్గా వెళ్ళాలనిపించింది. ఆ కొండ ఎక్కడానికి నాకు గంటన్నర టైం పట్టిందనమాట. చిన్న కొండనే, చాలా స్లోగా వెళ్ళాలన్నట్టుగా నేను గంటన్నర టైం తీసుకుని వెళ్ళాను.
Then how much weight? 65. Okay, this one.
This one 60, 60.
60.
And 70.
70. All are close to 70 kilos. Oh God. हाँ, मैं पीछे पीछे आता हूँ।
మొత్తానికి ఈ దింగ్బూచే నుంచి లోబూచే ఈరోజు చేసిన ట్రెక్కింగ్లో ప్రతి చోట ఏదో ఒక షాకింగ్ అనమాట. ఎవరో ఒకరు కింద పడిపోవడము, అందరు చాలా డిస్కంఫర్ట్ కనపడము, ఎమర్జెన్సీ టేక్ ఆఫ్ అవ్వడము హెలికాప్టర్స్. సో ఈ శ్మశానం చూసేసరికి ఈ ట్రెక్కింగ్ చాలా రిస్క్తో కూడుకున్నది అనిపించింది. వాళ్ళకందరికీ జస్ట్ ప్రేయర్ చేశాను కొద్దిసేపు. అక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయి వెళ్తున్నాను. ట్రెక్కింగ్ చేస్తుంటే సడన్గా ఒక హెలికాప్టర్ ఉంది కదా, ఒక హెలికాప్టర్ బాగా స్లోగా ట్రెక్కింగ్ చేసుకుంటే ఒక ఫ్లాట్ ఉన్న ప్లేస్కి వెళ్ళిపోయాను. అక్కడ వెళ్తే నేను అసలు చూసి షాక్ అయ్యాను. అది మొత్తం ఒక శ్మశానం లాంటిది అనమాట. ఆ కొండల మీద ఎవరైనా ఎవరెస్ట్కి వెళ్ళినా కానీ లేదంటే మిగతా సమ్మిట్లకు కానీ వెళ్ళి చనిపోయిన వాళ్ళు చాలా వరకు డెడ్ బాడీస్ ఒక 15-20 ఇయర్స్ అక్కడే కొండల మీదనే ఉండేటివంట. లైక్ ఎవరెస్ట్ మీద దాదాపు ఒక 110 డెడ్ బాడీలు అలా ఉండేటివంట అలానే. సో వాటిని మెల్లిగా ఒక 10-15 సంవత్సరాల నుంచి ఒక్కొక్కటి బాడీ కిందికి తీసుకొచ్చేసి ఇక్కడ ఇక్కడ పూర్తి చేస్తున్నారంట. సో అలాగా ఒక మొత్తం శ్మశానంలాగా తయారైంది ఇక్కడ. సో వాళ్ళని చూసి చాలా బాధ అనిపించింది. ఈవెన్ వీళ్ళ రిలేటివ్స్ కూడా వీళ్ళ సమాధి దగ్గరికి రావాలంటే ఇంతగా ట్రెక్కింగ్ చేసుకుంటూ రావాలన్నమాట, ప్రాణాలను పణంగా పెట్టుకొని రావాలి. సో మన Indians, Malaysians, Chinese, foreigners, so వివిధ దేశాలకు చెందిన వాళ్ళంతా చాలామంది చనిపోయారనమాట. అక్కడ శ్మశానంలాగా పెట్టి ఒక గ్రేవ్యార్డ్ లాగా క్రియేట్ చేసి పెట్టారనమాట. ఎవరైనా చనిపోతే గిన అక్కడ వచ్చి పూర్తి చేస్తారంట. ఎందుకంటే బాడీని మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళాలంటే మోసుకుంటూ వెళ్ళాలి. సో అందు గురించి అని చెప్పి అక్కడే ఒక మెమొరీ లాగా ఎస్టాబ్లిష్ చేశారు. అది గంట ఒక ఉన్న క్లైమేట్ మళ్ళీ ఒక గంటకు ఉండదన్నమాట. మొత్తం ఎండగానే ఉండింది ఇంతవరకు. చూడండి ఎంత పెద్ద సైక్లోన్ ఫామ్ అవుతుందో. సో ఇదంతా వచ్చి విరుచుకుపడితే ముందే ఇక్కడికి అడుగు తీసి అడుగు వెళ్ళాలన్నా కూడా ఊపిరాడట్లేదు. మళ్ళీ సైక్లోన్ వచ్చిందంటే దీన్ని తప్పించుకోవడానికి ఎంత ఎనర్జీ ఖర్చు అవుతుందో బాడీలోంచి. సో తొందరగా లోబుచే రీచ్ అయిపోయి హోటల్లో వెళ్ళిపోయి బెడ్షీట్ కప్పుకొని పడుకుందాం అనుకుంటున్నా. సో ఇది చూసారా, ఇది గోకేలేకి వెళ్ళే దారి అనమాట. నేను 7th పార్ట్లో ఒకటి దారి చూపించాను, ఇక్కడ గోకేకి వెళ్ళే దారి, ఇది ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి వెళ్ళే దారి అని. సో వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇలాగా గోకేలేకి చూసుకొని ఎవరెస్ట్ బేస్ క్యాంప్ చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతారు. కానీ కొంతమంది ఎవరెస్ట్ బేస్ క్యాంప్ చేసుకున్న తర్వాత గోకేలేకి వెళ్ళాలంటే అయినా ఈ నది వెంటనే వెళ్ళాలన్నమాట నడుచుకుంటా. ఇది గోకేలేకి వెళ్తుంది అనమాట ఈ దారి. సో వచ్చేటప్పుడు అలాగ రావాలనుకుంటే అలాగా ఈ రూటు డైవర్ట్ అవుతుంది కదా, గోకే లేకు ఎవరెస్ట్ బేస్ క్యాంప్ అని. సో అది అయినా పిక్ చేసుకోవచ్చు, లేదు అక్కడికి డైవర్ట్ అయిపోయి గోకేలోకి వెళ్ళకుండా డైరెక్ట్గా ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి వచ్చిన తర్వాత ఒకవేళ మళ్ళీ గోకేలోకి వెళ్ళాలనిపిస్తే ఈ నది గుండా వెళ్ళాలన్నమాట.
Time is 3 PM.
ఇదే దారి అది.
ఉంది. చాలా డిఫికల్ట్గా అనిపించేసి ఈ పైలట్కి చాలా కష్టం అనిపించేసి మళ్ళీ దాన్ని వెనక్కి తిరిగి తీసుకెళ్ళిపోయాడు. ఇలాగనమాట మొదటి పొద్దున్న నుంచి ఏదో ఒకటి షాకింగ్గా ఉంటాయన్నమాట. ఇక్కడంతా ఇంకా రిస్క్తో కూడుకున్నది కదా, ప్రతి ఒక్కరి లైఫ్స్ ఇలానే ఉంటాయి ఇక్కడ.
Okay, headlight.
So అలాగా చాలా డిఫికల్టీగా ఉంది. నేను మాత్రము ఇంకా స్లోగానే నడవాలి. ఎవ్రీ 10 మినిట్స్కి ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు బ్రేక్ తీసుకోవాలన్నట్టుగా అడుగు తీసి అడుగు వేసుకుంటూ వెళ్తున్నాను.
Okay, great, great.
చాలా స్లోగానే వెళ్తున్నాను.
Because already it's getting so cold evening, sun.
కాకపోతే ఈ తుఫాన్ వచ్చేటట్టుగా ఉందన్నమాట. ఇంక సాయంత్రం 4:30 5 మధ్యలో ఇంకా మరీ ఎక్కువైపోయింది తుఫాన్ వచ్చేటట్టుగా.
Okay,
సో ఇంకా ఏదైనా షెల్టర్ ఎత్తుకోవాలన్నట్టు కొంచెం స్పీడ్గా వెళ్ళడం Start చేశాను.
okay. Tengboche.
బట్ అదే ఇంకా లైఫ్ అలానే ఉంటుంది, అన్ప్రిడిక్టబుల్గా ఉంటుంది అనమాట.
Oh, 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 oh.
ఏ గంటకి ఏం జరుగుతుందో తెలియదు అక్కడ.
Oh.
I'm just feeling so tired. I just want to reach hotel as early as possible.
So అలాగా ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తే మొత్తానికి ఇవి ఒక బిల్డింగ్లు కనిపించాయి. అది లోబూచి అని చెప్పారు. హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ బిల్డింగ్లు కనిపించాయి కదని చెప్పేసి స్పీడ్ కూడా వెళ్ళలేకపోయాను, చాలా స్లోగా నడుచుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. సో కనిపించిన తర్వాత దాన్ని రీచ్ అవ్వడానికి దాదాపు ఒక గంట సేపు పట్టింది నాకు. సో ఇవన్నీ ఇంకా హెలికాప్టర్ ఎమర్జెన్సీ ల్యాండింగ్లకి ఎక్కడ పడితే అక్కడ హెలిప్యాడ్లు ఉంటాయి. సో నాకు ఎదిగో ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్నానా, గొంతు నుంచి మాట రావట్లేదు అనమాట. మొత్తము అంటే మాట్లాడడానికి కూడా ఆయాసపడాల్సి వస్తుంది, శ్వాస సరిగా ఆడట్లేదు.
Good evening, everyone. Just I have reached to So while I was coming, 500 meters hike, steep hike was so, so tough to ascend because here the oxygen levels are just 50%. So utilizing that 50% of oxygen level and ascending is so tough, so tough actually. So
So వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే హోటల్ రూమే 2500 రూపాయలు చెప్పారనమాట. నేపాల్ కరెన్సీలో 2500 రూపాయలు చెప్పారు. సో మొత్తానికి ఫుడ్, స్టేయింగ్ అన్నీ కలిపి దాదాపు 4000 రూపాయలు నేపాలీ కరెన్సీలో అయింది నాకు. సో టెంపరేచర్ -8 డిగ్రీస్ ఉందంట. మొత్తానికి చూడండి క్లైమేట్ అయితే ఇంత ఎండగా ఉంది, కాకపోతే -8 డిగ్రీస్ ఉందంట. ఇక్కడికి వచ్చిన తర్వాత 3 కష్టమైనవి ఉంటాయి, దానిని ఓవర్కమ్ చేయాలి. ఒకటి టెంపరేచర్ మైనస్లలో ఉంటుంది డెఫినెట్గా, 24 అవర్స్ మైనస్లలోనే ఉంటుంది. నైట్ టైం ఇంకా -14 -15కి వెళ్ళిపోద్ది, అది ఒకటి. తర్వాత అడుగు తీసి అడుగేస్తే మీకు బాగా శ్వాస ఆడకుండా సఫికేషన్ ఉంటుంది అనమాట, ఉక్కిరి బిక్కిరి అయిపోతారు, ఎక్కువగా స్పీడ్గా నడవలేరు, అది ఒకటి ఉంటుంది. తర్వాత మూడవది వచ్చేసి మౌంటైన్ సిక్నెస్ అంటారు అనమాట దీన్ని. అంటే హెడ్ ఏక్ లాగా లేదంటే వామిటింగ్ సెన్సేషన్ కానీ కళ్ళు తిరిగినట్టుగా ఉండడం అంటారు అనమాట దీన్ని. సో ఈ సెన్సేషన్ వస్తే ఇమ్మీడియట్గా కిందికి దిగిపోవాలి, లేదంటే ఉన్న చోటనే రెస్ట్ తీసుకోవడం ఏదో చేయాలి, లేదంటే అయినా బాడీ కోఆపరేట్ చేయదనమాట. అది కంప్లీట్గా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గించేసి మనిషిని చంపడానికి ట్రై చేస్తుంది. ఈ మూడు కొంచెం జాగ్రత్తగా ఫాలో అయితే ట్రెక్కింగ్ సక్సెస్ఫుల్గా అవుతుంది ఎవరికైనా కానీ. సో ఇంకా ఈరోజు రాత్రి ఇక్కడ పడుకొని రేపు ఎవరెస్ట్ బేస్ క్యాంప్ ట్రెక్కింగ్కి వెళ్ళాలన్నమాట. అంత మంచిగా జరిగింది ఇంతవరకు. ఒక్కరోజు ఇంకా నా బాడీ కోఆపరేట్ చేసిందంటే అయినా నేను వచ్చిన పని సక్సెస్ఫుల్గా అయిపోతుంది. సో నైట్ టైం అయితే ఫుల్ నిద్ర పట్టేసింది, బెడ్షీట్ కప్పుకొని పడుకున్నాను. నిద్రలోనే చచ్చిపోతూనే అనిపించింది. ఫ్యాక్ట్ అది నిజంగా మనకి అలానే ఉంటుంది అక్కడ వాతావరణం కానీ అక్కడ సిచ్యువేషన్స్ కానీ, ఏ క్షణమైనా కూడా చచ్చిపోతామేమో అన్నట్టుగా అనిపించింది నాకు. సో ఇంకా నాది ఇంకా ఒక్క రోజులో ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి వెళ్తానమాట. ఒక సైడ్ హ్యాపీగా ఉన్నాను, ఒక సైడ్ భయం భయంగా బెరుగ్గా ఉన్నాను. సో మిక్స్డ్ ఫీలింగ్ అనమాట. చూడాలి మరి రేపు ట్రెక్కింగ్ ఎలా జరుగుతుందో ఎవరెస్ట్ బేస్ క్యాంప్.